ఏరా ఈడ కూర్చున్నావు ఈ టైంలో?
ఏం లేదురా, ఈరోజు ఆదివారం కదా, మందు తాగుదాం అనుకుంటే డబ్బులు తక్కువ ఉన్నాయి. మందు తాగుదాం అనుకుంటే రెండు వందలు ఉంది, స్నాక్స్ తక్కువ వస్తుందిరా.
నాకు కూడా తాగాలనే ఉందిరా. నీ దగ్గర రెండు వందలు ఉన్నాయి, నా దగ్గర నూట యాభై ఉంది. డబ్బులు ఇచ్చినా అంటే
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్ లో ఉండు.
ఏం ఆలోచించొద్దు, డబ్బులు ఇచ్చే. ఇవ్వు.
సర్లేరా, చాలా నాళ్ళకి కలిసినాము, ఉమ్, కూర్చొని తాగుదాంలే.
ఇచ్చే మామ.
రేయ్, నా దగ్గర ఉండేది అదేరా, తొందరగా తీసుకొని వచ్చేసేయ్.
అయితే తెలుసుకుంటా, వస్తా, టాటా, బై బై, చీరియో.
ఈడు పోయి గంట సేపు అవుతుంది, ఇంకా రాలేదే ఈడు. వీని నమ్ముకొని ఉండే రెండు వందలు కొడుకు ఈయనకే ఇచ్చేత్తినే.
రే సుధా, ఏం ఈడున్నావు?
ఏరా ఉన్నావు?
వాడు రాజేగానిలే, వాడు మందాయిని డబ్బులు తీసుకుని పోయినాడు మంది ఇచ్చేకి, ఇంకా రాలే వాడు. ఏడున్నాడో వాడు ఏమో, ఫోన్ చేస్తాను ఎత్తలే.
రాజాగారా? మన రాజాగారా?
అవునరా,
ఎంతసేపు వానికి డబ్బులు ఇచ్చి నువ్వు?
చాలా సేపారా, మూడు నాలుగు గంటల సేపు అవుతుంది.
వాడు ఆడినాడు, నీకు చూపిస్తా, బండి ఎక్కు.
రాజా అంటే వాడేనా? చూడు ఎలా తాగి ఫుల్గా ఊక్కుంటూ వస్తున్నాడు చూడు, బాగా చూడు. చూడు, నువ్వు ఇచ్చిన రెండు వందలు తీసుకొని బాగా ఫుల్గా తాగేసి ఎలా ఊగుతున్నాడు చూడు.
ఆదివారం రోజు మందు తాగుదాం అనుకుంటే ఇట్లా చేసి నా కొడుకు. ఏం నా నా కొడుకు రెండు వందలు తీసుకొని బెల్ట్ వేసి నా కొడుకు.
పోయి పోయి వాడిని నమ్మినారా నువ్వు? వాని చేతిలో డబ్బులు పెట్టినారా నువ్వు? అసలు వాడిని ఎవరే నమ్మరు.
మన ఫ్రెండ్ నేను నమ్మి ఇచ్చినాను రా, ఇట్లా చేస్తా అనుకోలేడు, ఇంత మోసం చేస్తా అనుకోలేదు రేడు.
ఇక అంతేపా, నీ రెండు వందలు గోవిందపా. ఇంకా బా, ఇక పదాంపా.
బా.